Bigg Boss house లో అందరూ నాగమణికంఠని కార్నర్ చేస్తున్నారని తెగ సెంటిమెంట్ అయితే వలకపోస్తున్నారు. కానీ నిజంగా కార్నర్ అవుతుంది మాత్రం ఈయన కాదు. హౌస్ లో ఎవరితో ఫ్రెండ్షిప్ లేకుండా తను ఫ్రెండ్షిప్ చేసిన ఫ్రెండ్స్ తననే మోసం చేస్తూ తనని ఫ్రెండ్స్ లిస్టులోనే తీసేశారు హౌస్ మేట్స్ అంతా కూడా. అయినా ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా తన ఆటతో తన మాటతో ఆడియన్స్ ఆకట్టుకుంటుంది. ఇక ఆ హౌస్ మేట్ ఎవరంటే lady tiger Prerana. Prerana serial batch, అందులోనూ కన్నడ బ్యాచ్ కూడా. ఇక యష్మితో ఈమెకు చాలా మంచి ర్యాపో ఉంది. సేమ్ సీరియల్లో వర్క్ కూడా చేశారు. కానీ ఒక టాస్క్ విషయంలో సంచాలకంగా ఉన్న ప్రేరణ చెప్పింది నచ్చక ఏకంగా తనని ఫ్రెండ్ లిస్ట్ లోంచి తీసేసింది Yashmi. Bigg Boss confession room లోకి పిలిచి ఈ హౌస్ లో మీకు నచ్చిన వాళ్ళెవరు అని అడగ్గా తన బెస్ట్ ఫ్రెండ్ అయిన ప్రేరణ పేరు చెప్పక నిఖిల్, పృథ్వీ పేర్లు చెప్తుంది. పాత విషయాల్ని మనసులో పెట్టుకొని ఒక షోలో బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఒక బ్యాండ్ ని కూడా ఇస్తారు ప్రేరణకి నిఖిల్. కానీ ఆ ఫ్రెండ్షిప్ హౌస్ లో వచ్చేసరికి ఎటుపోయింది? ఆ ప్రేమ ఆప్యాయతలు అనురాగాలు ఎటుపోయాయో? ఈయన కూడా కన్ఫెషన్ రూమ్ కి వెళ్ళినప్పుడు హౌస్ లో ఉన్న వారిలో ఎవరిష్టం అంటే పృథ్వీ, యష్మి అంటాడు. అలాగే హౌస్ లో లేని సోనియా పేరు కూడా చెప్తాడు. కానీ తనకి మంచి ఫ్రెండ్ అయిన ప్రేరణ పేరు మాత్రం చెప్పడు. ఇలా అయినా వాళ్లే కాదని దూరం పెట్టినా ఎవరైనా డిఫెండ్ అవ్వకుండా తన ఆటతోనే ఆడియన్స్ హృదయాన్ని గెలిచి లేడీ టైగర్ గా కొనసాగుతుంది ప్రేరణ బిగ్ బాస్ హౌస్ లో. మరొక పక్క సీత, విష్ణుకి ప్రేరణ దగ్గరవుదామని చూసినా వీళ్ళు ఆమెను పక్కన పెట్టేస్తున్నారు. అలాగే ఆమె లేని సమయంలో ఆమెపై బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు. ఇంత జరుగుతున్నా కానీ ప్రేరణ ఎక్కడ కూడా లో ఫీల్ అవ్వకుండా తనని తాను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇక ఈ బిగ్ బాస్ హౌస్ లో ఒంటరి పక్షి ఎవరైనా ఉన్నారా అంటే అది ప్రేరణ అని తప్పక చెప్పొచ్చు. మరి లేడీ టైగర్ ఇలానే కొనసాగితే కప్ రేస్ లో కూడా ముందు వరుసలో నిలవటం తప్పకుండా గ్యారంటీగా కనిపిస్తుంది. ప్రేరణపై మీ అభిప్రాయం ఏంటో, అలానే ప్రేరణ ఆట తీరుపై మీ అభిప్రాయం ఏంటో, ప్రేరణ మొదటి ఫీమేల్ కంటెస్టెంట్ గా బిగ్ బాస్ హౌస్ లో కప్పు కొడుతుందని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.